హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నెలకి 20,000 లోపు మాత్రమే సంపాదిస్తున్నప్పుడు అప్పుడు కూడా మనం ఇల్లు అయితే కొనుక్కోవచ్చు. అలాంటప్పుడు మనము సొంత ఇల్లు కొనుక్కోవడానికి ప్లానింగ్ అన్నది ఎలా చేసుకోవాలి, నెలకి 20,000 మాత్రమే సంపాదిస్తున్నప్పుడు అన్నదైతే చూద్దామండి. వీడియో అయితే మొత్తం చూడండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాలు అయితే తెలుసుకుంటారు. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మనము డే అంతా కూడా వర్క్ చేస్తాం. వర్క్ చేసి ఎప్పుడు వర్క్ అయిపోతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చూస్తాము. అయితే మనం ఏదైనా ఊరు వెళ్తాము. ఊరు వెళ్ళినప్పుడు ఒక 2 రోజులు ఉండవలసిన సందర్భం వస్తుంది. అలా కూడా ఊర్లో ఉంటాము. మళ్ళీ ఎప్పుడు మన ఇంటికి వెళ్ళిపోతామా, మళ్ళీ మన ఇంటికి వెళ్ళిన తర్వాత హాయిగా నిద్రపోదామా అన్నట్టు చూస్తాం. మనకి తెలుసో తెలియకుండానో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మన ఇల్లు ఏదైతే ఉందో అది మనకి favourite place and happy place. అదే మనది సొంత ఇల్లు అయితే కనుక అది favourite place plus peaceful place. ఎందుకంటే మనకి నెల నెల వచ్చేసరికి ఆ ఇంటి అద్దె కట్టాలి అన్న టెన్షన్ అదేమి ఉండదు కాబట్టి మనకి అది ఎంతో ప్రశాంతతను అయితే ఇస్తుంది. అది ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఒక ఇల్లు అన్నది ఒక ఐడెంటిటీని అయితే తెచ్చిపెడుతుంది. మనం నెలకి 20,000 సంపాదిస్తున్నాము, అది ఎంతో కష్టమైన పని అని ఏమీ మనం అయితే అనుకోక్కర్లేదు, నిరాశ అయితే చెందక్కర్లేదు. మనం 20,000 సంపాదిస్తున్నా మనము ఇల్లు అన్నది కొనుక్కోవడం అన్నది ఈ రోజుల్లో అయితే తేలికే. మనం నెలకి 20,000 సంపాదిస్తున్నామంటే దాని అర్థం ఏంటంటే రోజుకి మన 600 కాంచి 700 లోపు మన సంపాదన అయితే ఉన్నట్టు దాని అర్థం. అంటే ఇంట్లో ఒక హస్బెండ్ మాత్రమే కష్టపడుతున్నట్లు దాని అర్థం. ఇంట్లో ఒక హస్బెండ్ మాత్రమే కష్టపడుతున్నట్లయితే కనుక వైఫ్ కూడా కొద్దిగా హస్బెండ్తో పాటు ఇన్కమ్ పెంచుకోవడానికి కష్టపడితే బాగుంటుంది. ఎందుకంటే మన సొంత ఇల్లు కల ఏదైతే ఉందో అది నెరవేర్చుకోవడానికి కొద్దిగా ఇన్కమ్ అనేది పెంచుకోగలుగుతాం. అదే లేదు వైఫ్ వర్క్ చేయడం అసలు కుదరదు, చిన్నపిల్లలు ఉన్నారు, ఇంట్లోంచి బయటకు వెళ్ళడం కుదరదు అనుకుంటే కనుక ఇంట్లో ఉండే కొద్దిగా ఏదైనా చిన్న వర్క్స్ ఏదైనా చేసుకున్నట్లయితే కనుక అప్పుడు కూడా ఇన్కమ్ అనేది పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే మనము ప్రజెంట్ ఇల్లు కొనుక్కోవాలి అంటే కనుక అది మనము ఇంటికి కావాల్సిన అమౌంట్ మొత్తం ఒకేసారి పట్టుకొని కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రజెంట్ మనకి బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇళ్ళ మీద బ్యాంక్ లోన్స్ ఇస్తున్నాయి కాబట్టి మనము ఇంటిని అన్నదాన్ని కొనుక్కోవడం కొద్దిగా తేలిక అవుతుంది. అందుకనే మనము ఏవైతే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నామో దానికి హోమ్ లోన్ ఇచ్చే విధంగా ఉందా లేదా అని కనుక మనం చూసి తీసుకున్నట్టయితే కనుక హోమ్ లోన్ ఇచ్చే ఇల్లు కనుక మనం తీసుకున్నట్టయితే ఇల్లు కొనుక్కోవడం అనేది కొద్దిగా తేలికైతే అవుతుంది. ప్రజెంట్ మనము ఇల్లు తీసుకోవడానికి ఏంటంటే మనకి సిటీలో కొద్దిగా అవుట్స్కట్స్లో కనుక ఇల్లు కావాలి అనుకుంటే కనుక ఒక 25 లక్షల రూపాయలకైతే వస్తుంది. కానీ మనం సిటీలో కొనుక్కోవాలనుకుంటే కనుక కొన్ని కోట్లు అయితే పట్టుకోవాలి. అది మనం ఆ ఆలోచన అయితే పక్కన పెట్టేసి కొద్దిగా సిటీకి దూరంగా ఉన్నా సరే మన బడ్జెట్లో ఇల్లు అయితే వస్తుంది కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకోగలిగితే మనము ఈ ఇల్లు తీసుకోవడానికి సేవింగ్స్ అనేవి ఈజీగా చేసుకోగలుగుతాము. దానికోసం మనము సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దాము. మనం నెలకి 20,000 సంపాదిస్తున్నాం అంటే కనుక మనము ఖచ్చితంగా ఒక 4,000 రూపాయల ఇంటి అద్దెలో మాత్రమే ఉండాలి. 4,000కు మించి ఇంటి అద్దెలో అయితే ఉన్నట్లయితే కనుక మనకి కొద్దిగా సేవింగ్స్ చేయడం అనేది కష్టమవుతుంది. అదే కనుక పల్లెటూరు కనుక అయినట్టయితే కొద్దిగా 2,500 3,000 లోపు అద్దెలో ఉన్నట్టయితే కనుక మనం సేవింగ్స్ అనేవి పెంచుకోవడానికి కుదురుతుంది. మనము ఖచ్చితంగా 4,000 రూపాయలు అయితే సేవింగ్స్ అయితే చేయాలి. మనం నెలకి 4,000 పొదుపు చేయడం కోసం మనము ఎక్కడ ఖర్చులు తగ్గించుకోగలిగితే అక్కడ ఖర్చులు అయితే తగ్గించుకుందాము. మన పిల్లల చదువు ఏదైతే ఉందో అది కూడా మన బడ్జెట్కు తగ్గ స్కూల్లోనే వేసుకుందాము. అది ప్రైవేట్ స్కూల్ అయితే. అదే లేదు అనుకుంటే చక్కగా గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ కాబట్టి అలా గవర్నమెంట్ స్కూల్లో వేసుకున్నా సరే మనకి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కానీ మనము ఏంటంటే మన పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదివితేనే బాగా చదువుతారు, వాళ్ళకి బాగా చదువు వస్తుంది అనే ఒక భ్రమలో ఉండి మనం ప్రైవేట్ స్కూల్లో వేస్తాము. నిజానికి అక్కడ ప్రైవేట్ స్కూల్లో ఉన్న టీచర్స్ అంత క్వాలిఫైడ్ టీచర్స్ అయితే కాదు. ప్రతి ప్రైవేట్ స్కూల్లోనూ డిగ్రీ చదువుకున్న వాళ్ళే టీచింగ్ చేస్తున్నారు. అదే కనుక మనము గవర్నమెంట్ స్కూల్లో కనుక చూసుకున్నట్లయితే కనుక క్వాలిఫైడ్ టీచర్స్ వాళ్ళు బీఈడీ రాసి డిఎస్సి రాసి అన్ని టెస్టులు పాస్ అయ్యి అప్పుడు కానీ వాళ్ళైతే గవర్నమెంట్ టీచర్స్ అయితే అవ్వరు. కానీ మనం ఏం చేస్తామంటే మన ప్రైవేట్ స్కూల్లో చదివితేనే మన పిల్లలు బాగా చదువుతారని తీసుకెళ్ళి మనం ఆ ప్రైవేట్ స్కూల్లో వేస్తాము. కొంచెం మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇలా గవర్నమెంట్ స్కూల్లో కూడా వేసి పిల్లల్ని చదివించుకున్నట్లయితే కనుక మనకి ఎడ్యుకేషన్కి పిల్లల మీద పెట్టే ఖర్చు కూడా కొద్దిగా తగ్గుతుంది. సో మనము గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు కదా మన పిల్లలు, వాళ్ళకి సరిగ్గా మనం చదువు చెప్పించట్లేదా అని ఏమి మనం బాధపడక్కర్లేదు. నేనైతే గవర్నమెంట్ స్కూల్లో చదివాను. నాతో పాటు గవర్నమెంట్ స్కూల్లో చదివిన ఎంతోమంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రజెంట్ అమెరికాలో అలాంటి స్టేట్స్లో అయితే ఉద్యోగాలు అయితే చేస్తున్నారు. మనం గవర్నమెంట్ స్కూల్లో వేసినంత మాత్రాన ఏమీ బాధ అయితే పడక్కర్లేదు. ఒకవేళ మనం ప్రైవేట్ స్కూల్లో వేసినా సరే అది మనకి బడ్జెట్కి తగ్గట్టు వేసుకునేలాగా ప్లాన్ అయితే చేసుకోండి. మనము 25 లక్షల రూపాయలు ఇల్లు అనుకున్నాము అంటే దానికి మనకి ఎంతవరకు లోన్ వస్తుంది అదైతే చూద్దాం. మనకి 85% వరకు లోన్ అయితే వస్తుంది. అంటే ఒక 21 లక్ష వరకు మనకి హోమ్ లోన్ అయితే ఇస్తారు. ఇంకొక 15% ఏదైతే ఉందో అది అడ్వాన్స్ పేమెంట్కి మనమైతే రెడీ చేసుకోవాలి. దానికోసం మనం ఒక 4 లక్షల రూపాయలు అయితే సిద్ధం చేసుకోవాలి. ఆ 4 లక్షల రూపాయలు అయ్యే వరకు మనమైతే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అది ఎలాగా అన్నది అయితే పూర్తిగా చూద్దాం. తర్వాత మనకి హౌస్ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత దానికి పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈఎంఐలు కట్టాలి, అవి ఎలా కట్టాలి అన్నది కూడా వివరంగా అయితే చూద్దాము. మనం హోమ్ లోన్ తీసుకున్నప్పుడు లోన్ ఏదైతే రీపేమెంట్ ఉందో అది 15,000 కట్టుకునేటట్టుగా 25 సంవత్సరాలు కనుక మనం ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మనకి బర్డెన్ అనిపించకుండా కట్టుకోగలుగుతాము. అది ఎలాగా కూడా క్లియర్గా చూద్దాం.
మనము దీనికోసం అయితే ఒక 6 సంవత్సరాలు అయితే ప్లాన్ చేసుకుందాం. 6 సంవత్సరాలు ప్లాన్ చేసుకొని సేవింగ్స్ అయితే చేసుకుందాం. నెలకి మనం ఖచ్చితంగా 4,000 రూపాయలు ఏదేమైనా సరే పొదుపు చేసుకోవాలి. అలాగా 4,000 రూపాయలు పొదుపు చేసుకున్నప్పుడు మనము 20 నెలలకు గాను 1,00,000 రూపాయల చిట్టి అయితే ప్లాన్ చేసుకోవాలి. అలా 1,00,000 రూపాయల చిట్టి ప్లాన్ చేసుకుంటే మనకి నెల నెల 5,000 లోపు మనకి కట్టుబడి అనేది వస్తుంది. సో మనకి ఈ 6 సంవత్సరాల్లో మనకి 4 సార్లు ఈ చిట్టి అనేది మనం వేసుకోగలుగుతాం. అంటే మనకి ఒక ఫస్ట్ చీటీ ఏదైతే ఉందో అది ఎప్పుడు పాడుకోవాలంటే కనీసం ఒక 13-14 నెలల తర్వాతే పాడుకోవాలి. అది కూడా ఒక 90,000 పైనే వచ్చేలాగా చూసుకోవాలి. అట్లాగా మనము ఏదైతే ఉందో చీటీ ఏదైతే ఉందో అది 4 సార్లు వేసుకోగలుగుతాం. కాబట్టి మనం మొదటి చీటీ ఏదైతే ఉందో అది తీసుకున్నప్పుడు ఒక 5 సంవత్సరాలకి ఎఫ్డి వేసుకోవాలి. తర్వాత రెండో చీటీ ఏదైతే ఉందో అంటే రెండోసారి మనం ఈ 20 నెలలకు ఒక చీటీ, తర్వాత ఇంకో 20 నెలలకు ఒక చీటీ, అలాగే ఈ 6 సంవత్సరాల్లో 72 నెలలకు గాను మనం 4 సార్లు చీటీ అయితే వేసుకోగలుగుతాం. రెండోసారి చీటీ ఏదైతే ఉందో అది మనం పాడుకున్నప్పుడు ఒక 4 సంవత్సరాలకి మనం ఎఫ్డి చేసుకోగలుగుతాం. మూడోసారి చీటీ పాడుకున్నప్పుడు మనం 3 సంవత్సరాలకి ఎఫ్డి చేసుకోగలుగుతాం. నాలుగోసారి చీటీ పాడుకున్నప్పుడు 2 సంవత్సరాలకి లేదా 1 సంవత్సరానికి మనం ఎఫ్డి చేసుకోగలుగుతాం. ఇట్లాగా మనం ఎఫ్డి కనుక వేసుకున్నట్టయితే మొదటి చీటీ ఏదైతే ఉందో అది 90,000 పైనే వచ్చేలా చూసుకొని మనం ఎఫ్డి చేసుకుంటే మనకి ఎంత అంటే 1,28,903 రూపాయల వరకు మనకు వస్తుంది. అది మనం ఎఫ్డి ఎంత చేసుకున్నాం, ఒక 90,000 రూపాయలే చేసుకున్నాం ఎగ్జాంపుల్కి. కానీ మనకు వచ్చే అమౌంట్ ఎంత ఉంటుంది అంత. అట్లాగే రెండోసారి కూడా మనం అట్లాగే ఎఫ్డి చేసుకుంటాం కాబట్టి అప్పుడు మనకి రెండో ఎఫ్డి ఎంత అవుతుంది, 1,19,967 రూపాయల వరకు వస్తుంది. మూడోసారి మనం ఎఫ్డి అమౌంట్ ఎంత వస్తుంది, 1,12,000 వరకు వస్తుంది. మొత్తం ఇవన్నీ కూడా మనకి ఈ ఎఫ్డీస్ అన్నీ కూడా ఒకేసారి అందుతాయి. ఎందుకంటే మనము ఒకసారి ఫస్ట్ తీసుకునేది 5 సంవత్సరాలకి వేస్తున్నాం, తర్వాత రెండోసారి చీటీ తీసుకుంది 4 సంవత్సరాలకి వేస్తున్నాం. కాబట్టి మనకి ఈ ఎఫ్డీస్ అన్నీ కూడా ఒక 5వ సంవత్సరం 6వ సంవత్సరం అందేటట్టుగా మనం వేసుకుంటాం. వేసుకుంటే మనకు మొత్తం కూడా 4,60,870 రూపాయల వరకు అయితే వస్తాయి. మనము ఈ సేవింగ్స్ మొదలు పెడతాం కదా 6 సంవత్సరాలు టార్గెట్గా పెట్టుకొని, అప్పుడు 4 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మనం ఇల్లు ఏదైతే ఉందో అది సర్చ్ చేసుకోవాలి. అంటే మనకు ఆ బడ్జెట్లో తగ్గ ఇల్లు కోసం మనం వెతకడం మొదలు పెట్టాలి. అవి డాక్యుమెంట్స్ అవి బాగున్నాయా లేదా చూసుకొని, దానికి హోమ్ లోన్ వస్తుందా లేదా చూసుకొని ఆ ఇంటిని తీసుకోవాలి. కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి 4 సంవత్సరాలు పూర్తవ్వగానే మనము ఈ 2 సంవత్సరాలు ఎంతలోకి అవుతాయి అయిపోతాయి. మనకి ఈ లోపు మంచి ఇల్లు దొరకాలి కాబట్టి టైం పడుతుంది. సో ఇల్లు అనేది వెతకడం మొదలు పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ 6 సంవత్సరాల లోపు మనం ఇల్లు తీసుకోవాలి అని గట్టిగా మనం ప్రయత్నిస్తే కనుక ఖచ్చితంగా మనం నెలకి 20,000 సంపాదించినా అది తక్కువైతే ఏమీ కాదు. ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాన్ని అయితే చేరుకుంటాము.
మనము లోన్ ఓకే, భగవంతుడి దయ వల్ల అంతా బాగుంది, మనకి ఇల్లు దొరికింది, మన హౌస్ లోన్ పెట్టుకొని మనం ఇల్లు అయితే తీసుకున్నాము అనుకోండి. అప్పుడు ఆ ఇంటికి మనం మనం ఏదైతే ఈఎంఐలు కట్టాలో దాని సంగతి ఏంటి అన్నది కనుక చూసుకున్నట్టయితే మనము ఈ 6 సంవత్సరాలు కూడా 4,000 నుంచి 5,000 వరకు ఒక చిట్టి రూపంలో పొదుపు అయితే చేసుకుంటున్నాం. తర్వాత ఇంకొక 5,000 రూపాయలు మనం ఇంటి అద్దె కోసం పెడుతున్నాం. అంటే ఇక్కడ మనకి దగ్గర దగ్గర ఒక 10,000 రూపాయలు అయితే అయ్యాయి. పైగా మనం ఈ 6 సంవత్సరాల్లో మనకి ఏది జీతమే కానీ ఏదైనా సరే కొద్దిగా మన ఇన్కమ్ అనేది పెరిగి ఉంటుంది. ఇంకా 5,000 రూపాయలు ఎక్స్ట్రా సేవింగ్స్ అనేవి మనవి అవుతాయి. సో ఇలాగా 15,000 రూపాయలు మనకి లోన్ ఏదైతే ఉందో హోమ్ లోను, దాన్ని రీపే చేయడానికి మనము ఈ డబ్బునైతే ఉపయోగించుకోవచ్చు. సో మనము ఎంత సంపాదిస్తున్నా సరే మన టార్గెట్ ఏంటి అన్నది గుర్తుపెట్టుకొని దానికోసం మనం కష్టపడితే మనం ఖచ్చితంగా మనం అనుకున్న టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని అయితే చేరుకోగలుగుతాం. మనము 20,000 సంపాదిస్తున్నామని చెప్పి ఎప్పుడూ నిరాశ అయితే పొందక్కర్లేదు. మనకి భార్య భర్త ఇద్దరూ కలిసి ఒక మాట మీద ఉండి భార్యకి భర్త, భర్తకు భార్య, ఇద్దరు కూడా వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు అన్నట్టుగా ఎక్కడైతే ఖర్చులు తగ్గించుకోవాలో అక్కడ ఖర్చులు తగ్గించుకొని, ఎక్కడైతే పొదుపు చేసుకోగలుగుతామో అక్కడ పొదుపు చేసుకొని మనం నెలకి ఖచ్చితంగా ఇంతే అమౌంట్ సేవింగ్స్ చేసుకోవాలని చెప్పి ఒక మాట మీద ఉండి చేసుకున్నట్టయితే మనం సొంత ఇల్లు కొనుక్కోగలుగుతాం. నా వీడియో చూసి ఎవరైతే సేవింగ్స్ చేసుకొని సొంత ఇంటి కోసం కొనుక్కోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళకైతే all the best for the savings అండి. ఎవరికైతే సొంత ఇల్లు లేదో వాళ్ళు ఖచ్చితంగా సొంత ఇల్లు కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.